Nizamabad జిల్లా బోధన్ రాకాసిపేటలో దారుణం చోటు చేసుకుంది. బాలుణ్ణి దత్తత తీసుకుని చిత్రహింసలకు గురి చేశారు ఓ దంపతులు. స్కూల్కి పంపకుండా ఇంట్లోనే ఉంచి వెట్టి చాకిరీ చేయించారు. అంతేకాదు, పని చేయకపోతే వాతలు వచ్చేలా కొడుతున్నారు పెంచిన తల్లిదండ్రులు. విషయం తెలుసుకున్న కాలనీవాసులు పోలీసులకు సమాచారం అందించారు. పెంపుడు తల్లిదండ్రుల నుంచి బాలుడికి విముక్తి కల్పించారు. ఆసుపత్రిలో చికిత్స అందించారు. అనంతరం బాలల సంరక్షణ అధికారులకు అప్పగించారు.
रोक सब लगा दे थोड़ा तरफ दिया दिया वहाँ बहुत डेंजर है एक बार लगा दे।
जल्दी कम होता था सुना की।
हो गया हो गया वहाँ कुछ भी नहीं होता, सब
जाता बेटा, घर को जाता, घर को जाता। अच्छा बोलो, कलेक्टर साहब को क्या बोलना चाह रहे हैं आप? कलेक्टर साहब,
बोलो जल्दी।
हाँ
हमारे बहुत काम लगाते, घर पकाने, बर्तन धोने लगाते, हम नहीं रहते वहाँ बचा लो।
डॉक्टर साहब, कलेक्टर
पानी నీళ్ళల్లా నీళ్ళల్లా మొత్తం మారే కతే बहुत मारे కతే
एक बार में लगा देना। रोक सब लगा दे थोड़ा।
Nizamabad జిల్లా బోధన్ రాకాసిపేటలో దారుణం చోటు చేసుకుంది. బాలుని దత్తత తీసుకుని చిత్రహింసలకు గురిచేశారు ఓ దంపతులు. స్కూల్కి పంపకుండా ఇంట్లోనే ఉంచి వెట్టి చాకిరీ చేయించారు. అంతేకాదు, పని చేయకపోతే వాతలు వచ్చేలా కొడుతున్నారు పెంచిన తల్లిదండ్రులు. విషయం తెలుసుకున్న కాలనీవాసులు పోలీసులకు సమాచారం అందించారు. పెంపుడు తల్లిదండ్రుల నుంచి బాలుడికి విముక్తి కల్పించి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. అనంతరం బాలల సంరక్షణ అధికారులకు అప్పగించారు.
बहुत मारे కతే.
एक बार में लगा देना।